N99 news కి స్వాగతం. బోడె రామచంద్ర యాదవ్ పై విమర్శలు చేస్తే సహించం. బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గొంప శివకుమార్ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతున్న భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎంతటి వారైనా సహించబోమని ఆ పార్టీ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గొంప శివకుమార్ యాదవ్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో బీసీవై పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ, కొంతమంది తమ అధినాయకుడు రామచంద్ర యాదవ్ పై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ఇకపై అటువంటి ప్రచారాలు మానుకోకపోతే ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు శివకుమార్ యాదవ్. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ గారు పార్టీ పెట్టి గత 6 నెలల పైన అవుతుంది. మరి ఈరోజు పార్టీ పెట్టిన కాంచి కూడా ప్రతిభ నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గం ప్రతి జిల్లా నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఎంతోమంది కష్టపడుతున్నారు. అదేవిధంగా ప్రతిభ నియోజకవర్గం కూడా మేము కూడా ఎంతోమంది కష్టపడ్డాం, పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి పదవులు ఇవ్వలేదని చెప్పి కొంతమంది తప్పుడు ప్రచారాలు దుప్రచారాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే, ఎవరన్నా ఏదన్నా మాట్లాడే ఉద్దేశం ఉంటే జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారిని డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాల్సింది కోరుతున్నాం. కానీ తప్పుడు ప్రచారాలతో ఉద్దేశించి వాయిస్ రికార్డులు కానీ, అలాగే అధ్యక్షుని కిందపరిచి మాట్లాడడం కానీ చేస్తే మట్టుకి సహించేది లేదు. ఈరోజు రాష్ట్రంలో కాదు, నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ నాయకులు, కార్యకర్తలు చాలామంది కార్యకర్తలు కూడా ఉన్నారు ఈరోజు. కాబట్టి ఏంటంటే, మీరు ఏదన్నా అడగాలని తలుసుకుంటే జాతీయ అధ్యక్షుని అన్న రామచంద్ర యాదవ్ గారిని వెళ్ళి మీరు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాల్సిందిగా మేము కోరుతున్నాం తప్ప, లేదా తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు, అతన్ని విమర్శించే మాటలు, ఒక అధ్యక్షుని విమర్శించే మాటలు మీది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరికి ఏ విధంగా కష్టపడితే ఏ విధంగా ఎవరిని ఎలా చూడాలనేది ఒక మన అధ్యక్షుడు తెలుసు. ఎందుకంటే ఏ విషయం తెలియకుండా ఆయన ఈరోజు ఒక రాష్ట్ర సీఎం క్యాండిడేట్గా ముందుకు రావడం అనేది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్క విషయం అతన్ని ఎవరిని ఎలా చూడాలని అతనికి తెలుసు. కాబట్టి ఏంటంటే ఏదన్నా సరే ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మా ఒక చెప్పడం జరుగుతుంది. లేదు మేము ఇలాగే మాట్లాడతామంటే, మేము ఇదే విధంగా మేము మాట్లాడతామంటే మట్టుకి చూస్తూ ఉండేది ఎవరు లేదు, సహించేది లేదు. కాబట్టి మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
తప్పుడుగా మాట్లాడాలి కానీ ఏదో మనకు నోరు ఉందని కాబట్టి మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. అది మీ యొక్క పెద్దరికాన్ని, ఒక వ్యక్తిగతాన్ని మీరు కాపాడుకోవాలని చెప్పేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు మీరు చేయకూడదు. ఒక లీడర్గా చాలా ఆటలో మీరు ముందుకెళ్ళారు కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మీరు ఆడకూడదు. ఇలాంటివి మళ్ళీ మీరు రిపీట్ చేయకుండా ఉండాలని, ఇదే విధంగా మీరు కొనసాగితే మటుకు చూస్తూ ఊరుకుండేది లేదు. ఎందుకంటే మా నాయకుడిని అంటే మట్టుకి ఖచ్చితంగా మేము ఊరుకునే సమస్య లేదు. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా మీరు ఉంటారని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.